చెంగయ్య నడి రోడ్డు మీదే గంగని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. రా అమ్మ రా, నీకు చంపడం ఏం పాత కాదు కదా, కొత్తే కదా, వచ్చి నా భార్యను నువ్వు చంపు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గంగ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి గంగాధర్ కూడా ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో అక్కడే ఉన్న గంగ వాళ్ళమ్మ అంజమ్మ ఇలా అంటూ ఉంటుంది. ఏంటయ్యా ఏంటి ఊరుకుంటున్నాం కదా అని రెచ్చిపోతున్నావు, రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, అసలు నా కూతురు ఏ తప్పు చేసిందని మీరు అలా అంటున్నారు, నా కూతురు గురించి అసలు మీకు ఏం తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న గంగ చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు. ఆ మాట్లాడవమ్మా మాట్లాడు, పెద్ద మనిషి నువ్వు, అసలే ఆఫీసర్ అమ్మా, తల్లివి కదా, ఎన్ని మాటలైనా మాట్లాడతావు అని చెప్పి అంటాడు. ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నారు, నా కూతురు ఏ తప్పు చేయలేదు అని చెప్పి అంజమ్మ అంటుంది. అది విని చెంగయ్య అయితే ఆ మీ కూతురు ఏ తప్పు చేయదు, చంపడం మాత్రం చంపేస్తుంది అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న గంగ చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో చెంగయ్య అయితే ఇంకా ఇంకా ఎన్నెన్నో మాటలు అంటూ ఉంటాడు. అది చూసి అంజమ్మ అయితే ఇంకొకసారి నా కూతుర్ని ఏమైనా అన్నారంటే మర్యాదగా ఉండదు, నా కూతురు ఎలాంటి తప్పు చేయదు, తప్పు చేసే మనుషులు మీరే, మీ ఇంట్లోనే ఉన్నారు, అలాంటిది నా కూతుర్ని ఏమైనా అన్నారంటే మీకు మర్యాదగా ఉండదు అని చెప్పి అంజమ్మ అయితే చెంగయ్యతో అంటుంది. అది విని చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే చాలా బాధపడుతూ ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. అది చూసి గంగ వాళ్ళ అమ్మ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.